కూడదండి మాకు సుపీరియర్, మేము పాలకొల్లు వచ్చాం.
అసలు ఫోన్ నెంబర్ ఇమ్మంటే అండి, ఎవ్వరికి ఫోన్ నెంబర్ ఇవ్వడండి ఇతను. పోనీ ఉన్నారా, ఎప్పుడన్నా వచ్చినా ఉండరండి. ఉన్నారా లేదా?
ఉన్నప్పుడు అంటే మీరు ఆ నెంబర్కి ఫోన్ చేయాలండి. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే అతను ఉన్నాడో లేదో తెలుస్తుంది మీకు. చూసారా, అది భీమవరం వెళ్తుంది డివిజన్ ఆఫీస్ కండి.
అవునండి, మాకు తెలియలేదండి ఎప్పుడు నెంబర్ ఇమ్మన్నా నెంబర్ ఇచ్చేవాడు కాదండి అతను.
అక్కడ రాసి ఉంది చూసారా, అక్కడ రాసి ఉంది చూసారా, మీ పోస్ట్ ఆఫీస్ మొబైల్ చూసారా, అన్నీ ఉన్నాయి చూసారా, ఫోన్ చేయమని.
ఆ నెంబర్
అందుకే ప్రతి పోస్ట్ ఆఫీస్లో ఆ నెంబర్ పెట్టి.
వేసుకుని వెనకాల లేకపోతే అది ఇంకో చచ్చిపోతాను చేస్తారు డబ్బులు.
మీరు ఇల్లు అద్దె ఊరి నుంచి అద్దెకించుకోవట్లేదు మీరు.
మా మరిది గారిని అద్దెకి తీసుకుంటున్నారు.
అద్దెకున్నాడా?
అమ్మ మరిది గారి అది ఈ వాట ఆ కోసం మళ్ళీ కోసం ఆడదని
ఈవిడే చెప్పేవారు ఉన్నారా ఎప్పుడు వెళ్ళిపోయారు అనేది ఈవిడే చెప్పి.
అదే మీకు ఎప్పుడు అనుమానం రాలేదండి ఇక్కడ ఇలా చేస్తున్నారుగా?
అనుమానం ఎలా వస్తుంది? అసలు అనుమానం లేదు.
ఏమన్నా కానీ వాళ్ళు కానీ సుపీరియర్ ఆఫీస్ ఎవరు రారా? 2 రోజుల వరకు రారా?
సంవత్సరానికి కడుతున్నాను, తీసుకుంటున్నాను, అయిపోయింది తీసుకుంటున్నాను.
మొత్తం మొత్తం 2,000 పుస్తకాలు తనిఖీ చేస్తే కానీ చెప్పలేము.
మళ్ళీ ఆ డబ్బులు మళ్ళీ బుక్లో వేసి దాచుకుంటున్నాను. అలాగే చేస్తున్నాను బావా.
కంగారు 200 చేస్తాను. సిస్టంలో చూడాలి కదండి, ప్రతిదీ ట్రాన్సాక్షన్ చూడాలి.
మొత్తం తీసేశారు.
తీసేశారు.
అంటే అలాగే
ఇప్పుడు ఈ చూపించే వరకు నాకు తెలదు.
వయసు అయిపోయిందండి, ఏదో రూపాయలు దాచుకో.
పొద్దున్న బుక్ కట్టుకుని దాచుకున్నానండి. ఏదో 5 సంవత్సరాలు కదా మనకి ఇలా పని ఉండదని ఆయన పెట్టిలో పెట్టాను. ఆయన దాచి ఉంచో బుక్ అని అడిగితే ఇందాక తీసి చూపిస్తే ఏమి లేవు ఇందులో తీసేసుకున్నాడు.
ఇప్పుడు అంతా ఆన్లైన్ అండి, వరకు అయితే ఆన్లైన్, ఇప్పుడు ఆన్లైన్. మెసేజ్ వస్తుందండి, మెసేజ్ వస్తుంది.
50,000 కట్టమ సొట్టం కట్టిచ్చారు.
డబ్బులు లెక్కెట్టి ఇచ్చామండి అతనికి. ఏం లేకలేక మేము.
ఇంటికి
బుక్లు బ్యాంకులో వేద్దామని 5 సంవత్సరాలకి వేద్దామని
Branch post
రాసి
తీసుకున్నారు. 5 సంవత్సరాలకి వేద్దాం నాకు తెలుసునంటే ఇప్పుడు నిన్న బుక్ అడిగితే ఇచ్చాను పొద్దున తీసి.
RNVD అంటే RNDA RNVD RNDV Prasad.
35,000 ఇంకో బుక్ వేసి తీసి బుక్ ఒకటి ఉంది నాది. ఆ బుక్ లేదు ఇప్పుడు. అందులో బుక్ ఆ డబ్బులు కూడా ఉంటే పోనీ ఏదో ఒక తీసుకుంటా కానీ ఉంటా కానీ ఉన్నా అది కూడా లేకుండా చేసేసారు.
మీకు
పోస్ట్ ఆఫీస్లో డబ్బులు కట్టిన డబ్బులు మాకు కావాలి.
మాకు
పోస్ట్ ఆఫీస్లో డబ్బులు కట్టిన డబ్బులు మాకు కావాలి. పోస్ట్ ఆఫీస్లో డబ్బులు కట్టిన డబ్బులు మాకు కావాలి. పోస్ట్ ఆఫీస్లో కట్టిన డబ్బులు మాకు కావాలి.
కావాలి, న్యాయం చేయండి.
న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి.
న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, మా కట్టిన డబ్బులు న్యాయం కావాలి.